వివిధ రాష్ట్రాలు పర్యటించి కొంత అధ్యయనం చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేశారో ఒకసారి వివరించండి.
ఈరోజు మీ అందరికీ ధన్యవాదాలు. నేను అక్కడ ఒక AAA event, AAA అని అంటే Andhra Pradesh అమెరికన్ అసోసియేషన్. ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు మనకు అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. తానా ఉంది, అలానే ఆటా ఉంది, నాట్స్ ఉన్నాయి, అనేక ఉన్నాయి. అలానే Telangana ఏర్పడిన తర్వాత Telangana ఫోరం పేరుతో అక్కడ ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు అక్కడ మోత్కుపల్లి హరి అనే అతను is the founder of the AAA Andhra Pradesh American Association that was established last 3 years back. వాళ్ళు ఫస్ట్ కన్వెన్షన్ చేశారు. దానికి గెస్ట్గా వాళ్ళు ఆహ్వానించడం, నేను వెళ్ళడం జరిగింది. సో ముందుగా ఏంటంటే అమెరికాలో ఉన్నటువంటి Andhra Pradesh వాళ్ళని అందరినీ కూడా ఒక ఐక్యంగా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళందరినీ ఆ వేదిక మీద తీసుకురావడానికి చేసినటువంటి కృషిని ఫౌండర్ అయినటువంటి శ్రీ హరి గారికి, అలాగే వారి టీం మెంబర్స్కి అందరికీ నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అదే సమయంలో అనేక రాష్ట్రాలు పర్యటించాం, ఇంచుమించు 7-8 రాష్ట్రాలు తిరిగాం. అక్కడ ఎక్కడికి పోయినా సరే తెలుగుదేశం ఎన్ఆర్ఐ టీడీపీ అనేటటువంటిది ఆర్గనైజేషన్ ప్రపంచంలో 97 దేశాల్లో ఉంది తెలుగుదేశం పార్టీ. అమెరికాలో ప్రతి రాష్ట్రంలో కూడా ఉంది. We are very strong. NRI వింగ్స్లో we are very strong. బహుశా ఏ రాజకీయ పార్టీకి భారతదేశంలో అంత ఫాలోయింగ్ లేదు, తెలుగుదేశం పార్టీకి ఉంది. That credit goes to Nara Chandrababu Naidu గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా irrespective of political parties Chandrababu Naidu గారు వేసినటువంటి బీజమే ఈరోజు మేము అమెరికాకి రావడానికి, స్థిరపడడానికి మాకు ఆ రోజు ఆయన చేసినటువంటి ఆలోచన ఈరోజు మా జీవితాన్ని ఈ రకంగా మార్చింది అనేటటువంటి గ్రాటిట్యూడ్ ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తుంది. అయితే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఈవెంట్స్ని చేసాం. అక్కడ ఆవిర్భావ దినోత్సవం, బహుశా నేను నా 33 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఎప్పుడు కూడా నేను నియోజకవర్గంలో ఉండేవాడిని. ఈసారి నేను అమెరికాలో ఉన్నా. వాళ్ళందరి మధ్యన, ఎన్ఆర్ఐల మధ్యన నేను కూడా ఆవిర్భావ వేడుకల్లో పాలు పంచుకోవడం, అనేక రాష్ట్రాల్లో కూడా కార్యక్రమాన్ని చేశాం. టెక్సాస్లో చేశాం, అట్లానే చార్లెట్లో చేశాం, అట్లానే సెయింట్ లూయిస్లో చేశాం, అలానే వివిధ ప్రదేశాల్లో కూడా చేయడం జరిగింది. ఇంకా మనం ముందుకెళ్తే అక్కడ నేను చూసింది, గమనించింది ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గ్రోత్. ఎక్కడైతే అమెరికాలో manufacturing they are very less, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ అమెరికాలో చాలా తక్కువ. వాళ్ళందరూ కూడా అమెరికా దేశం కూడా ఇంత పెద్ద దేశం కూడా ఆర్థికంగా వేరే దేశాల మీద ఆధారపడవలసిందే. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మాత్రం వాళ్ళు వెరీ స్ట్రాంగ్. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనడానికి అమెరికా అనేది నిదర్శనం. ఇకపోతే వాళ్ళు తీసుకున్నటువంటి టెక్నాలజీ రిఫార్మ్స్, టెక్నాలజీలో అత్యున్నతమైనటువంటి టెక్నాలజీకి ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటిది చాలా అది ఒక అనుభూతి అది. అలానే అక్కడ వారు అనుసరిస్తున్న కొన్ని విధానాలు, ఇక్కడ వ్యవస్థ సిస్టమ్ అనేది ప్రతి ఒక్కరిని నడిపిస్తుంది. ఇక్కడ మన దగ్గర ఏంటంటే మన వ్యవస్థను నడిపించాలని మనం చూస్తాం, మనకి వాళ్ళకి అదే తేడా. బట్ ఎవ్రీథింగ్ సిస్టమైజ్ అవుతుంది కాబట్టి అక్కడ పాలన కానీ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. బట్ ఈ మధ్యన ట్రంప్ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కాస్త మన వాళ్ళు కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కానీ చూడాలి.
మన వాళ్ళు ఎవరైనా సమస్యలను మీ దృష్టికి తీసుకొచ్చారు?
సమస్యలు అంటే ఏం ప్రత్యేకించి వాళ్ళు తీసుకురాలేదు. బట్ ఎన్ఆర్ఐ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రం కోసం ఆలోచన చేశారు. గడిచిన 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకపోతే, పరిపాలన పగ్గాలు చేపట్టకపోతే రేపు రాష్ట్రం దివాలా తీసే పరిస్థితికి వస్తుంది, రాష్ట్రం బాగుండాలని ప్రతి ఒక్కరూ కూడా కృషి చేశామని చెప్పి వారి మాటల్లో వాళ్ళ ఆనందాన్ని నేనంతా చూశాను, వారి మాటల్లో కూడా వ్యక్తపరిచారు. It's very good sign. Because ఎందుకంటే అక్కడికి పోయినా సరే దేశం కోసం రాష్ట్రం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిపోయాం మనకి ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఎవరు విడిచిపెట్టలే. ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఇంకా చాలామంది వివిధ హోదాల్లో వివిధ దేశాలకు రావాలనే ఆలోచనతో వాళ్ళు ఇది చేస్తున్నారు. వాళ్ళందరి కృషి కూడా అభినందన.
తాజా రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు రాష్ట్రంలో?
నేను రాష్ట్రంలో 20 రోజులు లేను, రాజకీయ పరిస్థితులు తెలియదు, తర్వాత మాట్లాడతాను. Thank you.